నాకు తెలిసి మీకు అర్థమైపోయి ఉంటుంది వ్లాగ్ ఏంటా అని. సో మా చెల్లిది మా మరిదిగారిది ఇద్దరిది Pre-Wedding shoot అనమాట. సో దగ్గర ఉండి మేమే చేపించాము. మా ఇంటి దగ్గర ఉన్న కళ్యాణ మండపంలో అండ్ మా ఇంటి దగ్గర ఉన్న బీచ్ దగ్గర అయితే చేపించామండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ స్టూడియోకి అయితే వెళ్ళిపోయాము. స్టూడియోకి ఎందుకు అక్క అనుకుంటారా? ఎందుకు అంటే బ్యానర్ కోసం ఫోటో దిగాలి కదా, అందుకని డైరెక్ట్గా స్టూడియోలో తీస్తానని చెప్పారు. సో మాకు తెలిసిన మావయ్య అనమాట. అందుకని ఫస్ట్ అయితే స్టూడియోకి వెళ్ళి ఒక బ్యానర్ ఫోటో తీసేసుకున్నాము. ఆ తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న కళ్యాణ మండపము, సో ఇంకక్కడ గ్రీనరీ గార్డెన్ అంతా బాగుందని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయామండి. చాలా అంటే చాలా హాట్గా ఉంది, టూ మచ్ ఆఫ్ ఎండలు అనమాట. ఆ టైంలో వెళ్ళాము. మంచి ఎండాకాలం ఇది. పెళ్ళిళ్ళు మాత్రం ఎండాకాలంలో చేసుకోకూడదండి నాకు తెలిసి. సో నా పెళ్ళి ఎండాకాలం జరిగింది, మా చెల్లి పెళ్ళి కూడా ఎండాకాలం జరిగింది. దయచేసి ఎవ్వరు ఎండాకాలంలో పెళ్ళిళ్ళు చేసుకోమాకండి. జస్ట్ ఆగస్ట్లో కానీ నవంబర్లో కానీ అలా చేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఎండలు తట్టుకోలేకపోతున్నాం అనమాట.
కనిపించకుండా.
సో Pre-Wedding shoot మాత్రం చాలా బాగా జరిగిందండి.
ఇలా
సో మాకు తోచినట్టుగా మేము ఏదో ఐడియాస్ ఇచ్చాము, మా వాళ్ళైతే ఫాలో అయిపోయారు అలానే. సో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ Pre-Wedding shoot చూస్తుంటే నాకు నా వెడ్డింగ్ షూట్ కూడా పోస్ట్ చేయాలనిపించింది. సో మా చెల్లి పెళ్ళి వ్లాగ్స్ అయిపోయినాక కంటిన్యూస్గా నేను నా పెళ్ళి వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను.
పిన్ని మొహం లే చూపిస్తుంటే.
మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగానే ఉందా, బాగానే ఐడియాస్ ఇచ్చానా లేదా ఏంటో అని చెప్పండి, ఓకేనా?
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే నా మనసులోకి హో అందంగా.
అన్నిటికంటే చెప్పాలంటే ఈ టైటానిక్ ఫోజ్ మాత్రం అదిరిపోయిందండి. చూస్తానికైతే చాలా బాగా అనిపించింది మాకు మాత్రం. మా వెడ్డింగ్ షూట్ అప్పుడు మేము ఎంత చేసుకోలేదా ఇట్టగా అన్నంతలా చేసుకున్నారు వీళ్ళిద్దరు మాత్రం. సో నాకైతే కొంచెం జలస్ వచ్చిందనమాట. తర్వాత నేను మా ఆయన్ని అడిగాను, మన ఇద్దరం మళ్ళీ వెడ్డింగ్ షూట్ చేసుకుందామా అంటే ఏం పనిలేదా నీకు అని తిట్టారండి. అలా అనిపించింది నాకు, చూస్తానికి చాలా బాగుంది. ఇదండి మీ వ్లాగ్ మాత్రం. నెక్స్ట్ అయితే పెళ్ళి కూతురు వ్లాగే. సో కంటిన్యూస్గా వ్లాగ్స్ పెడతాను అన్నాను కదా. ఈ న్యూ పేరుకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి అబ్బా.